Prime nine ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇది చూస్తున్నారు కదా, మనం ఇక్కడ చూస్తున్నాం దీన్ని పలభా యంత్రము అని అయితే అంటాము. సో ఈ పలభా యంత్రాన్ని అసలు ఏ విధంగా ఉపయోగిస్తారు, దీని క్యాలిక్యులేషన్, సూర్యుడి యొక్క గమనాన్ని దీని ద్వారా ఎలా కొలుస్తారు అనేది ఇక్కడ ముఖ్యంగా చూపించబోతున్నాం ఈరోజు. అలాగే ఈ పలభా యంత్రంకి గ పంచాంగ గణితానికి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, దీనిలో ఆ ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు మనకి పూర్తిగా తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారు, ఆస్థాన సిద్ధాంతి, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానము, ఇంద్రకీలాద్రి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఈ పలభా యంత్రాన్ని అసలు ఏ విధంగా కొలుస్తారు, పంచాంగ గణితంలో దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి చెప్తారా గురుగారు?
తప్పనిసరిగా చాలా విశేషమైనటువంటి పాత్ర ఉన్నది. ముందుగా భూమిని క్షిత క్షితిజ సమాంతరంగా చూసుకోవాలి, ఎక్కడ ఎత్తు పల్లాలు లేకుండా చూసుకొని ఇరవై నాలుగు అంటే ఏదైనా రెట్టింపు శంకుకి అంటే ఇరవై నాలుగు అంగుళములు కలిగినటువంటి ఒక వృత్తాన్ని పెట్టుకొని వృత్తములో అర్ధభాగం, వ్యాసంలో సగము, వ్యాసార్థం పన్నెండు అంగుళాలు, పన్నెండు అంగుళాలతో కూడుకున్నటువంటి వాస్తవంగా చెక్క శంకు కానీ ఇలా కానీ శంకును తయారు చేసుకొని వృత్తం మీద భూమధ్య రేఖ మన యామ్యోత్తర రేఖను నిర్మాణం చేసుకొని వాటి మీద శంకు పెట్టుకోవాలి. తర్వాత ఈ పలభా యంత్రాన్ని వాటర్ లెవెల్స్ దీని ద్వారా ఈ వాటర్ లెవెల్ ద్వారా లెవెల్ సరి చేసుకోవాలి. క్షితిజ సమాంతరంగా ఉన్నదా లేదా అని చూసుకోవాలి. దీని తర్వాత దిక్సూచి తీసుకొని దీని ద్వారా కర సరైనటువంటి దిక్కుని మనము చూసుకోవాలి. ఇది చూసుకున్న తర్వాత మనకి ఒక్కొక్క ప్రాంతానికి కొంత వేరియంట్ ఉంటుంది. మన ఈ హైదరాబాదులో ఉన్నటువంటి పంజాగుట్ట ప్రాంతానికి మాత్రం ఈరోజు తీసుకున్నటువంటి సమయానికి పన్నెండు గంటల మూడు నిమిషాలకి మనం తీసుకున్నాము. అంతేగాని ఈ శంకు అనేటటువంటిది గుండ్రంగా కానీ వంపులు ఉన్నటువంటిది కానీ ఇలా ఉన్నప్పుడు ఇది స్ట్రైట్గా సక్రమంగానే ఉంది అని మనకు అనిపిస్తుంది. కానీ ఇది ఒక క్షితిజ సమాంతరం మీద కనుక ఉంచినట్లయితే తెలుస్తుంది ఇది బెండుతో ఉన్నదా స్ట్రైట్గా ఉన్నదా అని. ఈ పుల్ల స్టెండ్గా చూడండి, ఈ పుల్లకి ఇక్కడ వంకర ఉన్నది కనిపించిందా? ఎలా చూస్తే మీకు ఎలా కనిపించింది? ఈ పుల్ల స్ట్రైట్గా ఉన్నట్టు ఉంటుంది, కరెక్ట్గా ఎక్కడ వంపు లేదు, నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కాదు. అందుకని ఆ వేరియంట్ చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ పుల్లలో తేడా ఉందా లేదా కనిపించిందా మీకు? ఇక్కడ ఉబ్బెత్తుకుంది.
ఓకే. కాబట్టి ఈ తేడా ఉన్నదనుకోండి, అలా తేడా ఉన్నప్పుడు ఈ కొలతలో తేడా వస్తుంది. కాబట్టి అవన్నీ సక్రమంగా లెవెల్గా చూసుకోవాలి. ఆ శంకును కూడా కరెక్ట్గా చూసుకోవాలి. చూసుకొని సరైనటువంటి స్థానంలో శంకు పెట్టుకొని ఒక స్కేల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ శంకు యొక్క ఛాయ నీడ మనకి ఇక్కడ వస్తుంది, అది అంగుళాల్లో వస్తుంది, తీసుకోవచ్చు. దాన్ని మళ్ళీ వెయ్యి అంగుళాల్లో మార్చుకుంటాము. ఆ వచ్చిన దగ్గర నుంచి కర్ణం ఎంతో తెలుసుకోవచ్చు. రెండు కొలతలు తెలిస్తే మూడో కొలత ఆటోమేటిక్గా తెలుసుకోవచ్చు. కాబట్టి శంకు వాల్యూ తెలిసింది, ఛాయ వాల్యూ తెలిసింది, కరణం వస్తుంది ఎంతో. మనం వచ్చిందా రాలేదా అని తెలుసుకోవటానికి నీడ ఎప్పుడైతే పడ్డదో నీడ పడ్డ దగ్గర నుంచి మనం దీన్ని ముందే కొలిచి పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉన్నది, ఎన్ని అంగుళాలు ఉన్నది అది ఈ అంగుళాలు ఒక పక్కన రాసి పెట్టి ఉంచుకొని మనకు లెక్క చేసిన తర్వాత కరణాన్ని చూసుకుంటే కరెక్ట్గా ఇంతే వస్తుంది, ఈ స్కేల్తో చూసిందంటే వస్తుంది, తప్పేం రాదు. కాబట్టి దీని పరంగా క్రాంతిని, తర్వాత నతజ, కోటిజ ఇవన్నీ కూడా దీని ద్వారా తెలుసుకొని గణితం చేసుకొని తిథిని సాధించటానికి కావలసినటువంటి రవి యొక్క స్ఫుటము మనకు ఖచ్చితంగా చాలా అతి దగ్గరగా, సూక్ష్మాతి సూక్ష్మమైన దగ్గరగా మనము తెలుసుకొని సరైనటువంటి పంచాంగ గణితాన్ని ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. దానివల్ల సమాజంలో తిథులు హెచ్చుతగ్గులు లేకుండా ఉండటం వలన పండగలలో వ్యత్యాసం రాకుండా సరైనటువంటి పద్ధతుల్లో మనకి అందరికీ ఇచ్చిన వాళ్ళంగా ఉంటాము. కాబట్టి సరైనటువంటి మంచి గణితాన్ని, మంచి పంచాంగాన్ని అందచేయాలి అంటే దీన్ని రోజు గనక వేద చేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మంచి పంచాంగణిత గ్రంథాన్ని మనం, పుస్తకాన్ని మనం ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినట్లయితే దానివల్ల సత్ఫలితాలు కలుగుతాయి.
దీని ద్వారా అంటే మనం పంచాంగ గణితంలో ఖచ్చితత్వాన్ని చాలా క్లియర్గా మనం చెప్పగలుగుతామని.
తప్పనిసరిగా చెప్పవచ్చు, తప్పనిసరిగా చెప్పవచ్చు, ఖచ్చితత్వాన్ని ఇవ్వచ్చు,
అలాగే గురుగారు, జాతక చక్రంలో కూడా దీని యొక్క ప్రభావం ఏమైనా, అంటే జాతకాలు చూస్తూ ఉంటారు కదా, సో మనం దాన్ని కొంచెం ఇంకా కాస్త ఖచ్చితంగా చెప్పగలుగుతామా దీని ద్వారా?
తప్పనిసరిగా చెప్పగలుగుతాం. ఒక్కొక్కసారి చేసి అంటే అంచనాతో, అంటే సుమారుగా వేసి గణితం చేసేటటువంటి వాటికి సూర్యుని యొక్క ఖచ్చితముగా సూర్యుడు ఈరోజు రాత్రికి రాశి మారుతున్నాడు అనుకోండి, రేపు మారాడని అనుకుని కనుక చూసుకున్నా, లేదా ఈరోజు మారకుండా చూసుకున్నా, ఈ టైంలో పుట్టినటువంటి వాళ్ళని చూసుకున్నట్లయితే ఆ వ్యత్యాసాలు కొంత ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఈరోజు హైదరాబాద్లో పంజాగుట్టలో ఉన్నటువంటి మన ప్రైమ్ నైన్ ఛానల్ అటువంటి వారు ప్రత్యేకంగా ఈ వసంత విషవత్ ఛాయ గురించి వివరణ అడిగి ఉన్నారు. ఇది పంచాంగ గణితానికి ఎంతో ఉపయుక్తమైనటువంటిది. ఖచ్చితత్వమైనటువంటి కాలమానాన్ని తెలుసుకోవటానికి, మరి ప్రత్యక్షంగా ఏ విధంగా ప్రత్యక్షమైనటువంటి దానికి సరిపోతుంది అనేటటువంటి దానికి ప్రత్యేకంగా ఈ ఛానల్ సీఈఓ గారు కోరి ఉన్నారు. వారి యొక్క సమక్షంలో ముందుగా వారు ప్రజలకి ఈ అపోహలు తొలగించడానికి ఈ ఛానల్ సీఈఓ గారు చేసినటువంటి ఈ ప్రయత్నం చాలా చెప్పుకోదగ్గ అంశం. ఇప్పటి వరకు ఏ ఎవరూ కూడా ముందుకు రాలేదు, అది కారణాలు తెలియదు. కానీ ఈ ఛానల్ సీఈఓ గారు చక్కగా ముందుగా ముందుకు వచ్చి ఇది తప్పనిసరిగా పది మందికి ఉపయోగపడేది చెయ్యాలి జెన్యున్గా అని చెప్పి అన్నారు. వారి యొక్క మాట మేరకు ఈరోజు మనం ఖచ్చితంగా టైము హైదరాబాదు పంజగుట్టలో ఉన్నామండి. పంజగుట్టలో పైన ఇప్పుడు కరెక్ట్గా టైము పన్నెండు గంటల నాలుగు నిమిషాలైంది. ఈ పన్నెండు గంటల నాలుగు నిమిషాలకి ఛాయ ఇక్కడికి వచ్చిందండి. Eleven point six M M C M సిఎంలో సిఎంలో ఉంది. దీన్ని ఈ ఛాయ ద్వారా ఈ ఛాయ ఎంతో తీసుకొని ఈ ఛాయ ఉన్నటువంటి అంగుళాన్ని వియంగుళాల్లోకి మార్చుకొని తరువాత కరణాన్ని తీసుకుంటామండి. ఈ విధంగా ఈ శంకు ముందు క్షితిజ సమాంతరంగా ఉండాలి ఈ భూమి. ఈ వృత్తం యొక్క ఈ పరిధి మూడు వందల అరవై డిగ్రీల్లో ఉన్న కూడుకొని ఉంటుంది. దీని యొక్క వ్యాసం వచ్చేసరికల్లా ఇరవై నాలుగు అంగుళాలు, వ్యాసార్థం వచ్చేసరికల్లా పన్నెండు అంగుళాలు. వ్యాసంలో అర్ధభాగం శంకు ఉండాలి, దీన్ని శంకు అంటాము. శంకు పన్నెండు అంగుళాలు కూడుకొని ఉంటుంది. ఈ రెంటికి ఉన్నటువంటి కరణాన్ని తీసుకొని తదనుగుణంగా దీనిని బట్టి క్రాంతి పంచాంగానికి సంబంధించినటువంటి రవి యొక్క స్ఫుటాన్ని, ఖచ్చితత్వమైనటువంటి రవి స్ఫుటాన్ని తీసుకొని తద్వారా తిథి నక్షత్ర తిథులను మనం ఖచ్చితంగా సమాజంలో పంచాంగణితంలో ఇవ్వటానికి ఎంతో ఉపయుక్తంగా కనబడుతుంది. మనం ప్రత్యక్షంగా ఉండేదానికి ప్రత్యేకమైనటువంటి ప్రామాణికము ఆధారాలు ఏమి అక్కర్లా, ఈ ప్రత్యక్షమే మనకు ఆధారం, చూస్తున్నాం కాబట్టి. కాబట్టి అందువల్ల ఈరోజు విశేషంగా చేపట్టినాం. ఇది ఒక్కసారి లెక్క చేద్దాం.
త్రీ పాయింట్ మూడు పాయింట్ ఆరు మూడు ఈరోజు వసంత విషువత్తు. ఈ వసంత విషువత్తు రోజున త్రీ పాయింట్ సిక్స్ వచ్చింది మనకి. ఈ త్రీ పాయింట్ సిక్స్ని కరణం కనుక్కోవటానికి శంకు స్క్వేర్ భుజము ఛాయా స్క్వేర్. ఛాయ అంటే త్రీ పాయింట్ ఆరు. ఈ త్రీ పాయింట్ ఆరుని వియ్యంగుళాల్లోకి మార్చుకొని స్క్వేర్ వేసుకొని ఇంటూ శంకు స్క్వేర్ పన్నెండు స్క్వేర్ పన్నెండు పన్నెండు నూట నలభై నాలుగు రూట్ ఆఫ్ కట్టినట్లయితే ఈ శంకు యొక్క కరణము ఎంతో తెలుస్తుంది మనకి. దానిని బట్టి తిథిని ఇక గణితం సపరేట్గా ఉన్నది, దాన్ని బట్టి గణితాన్ని చేసుకున్నట్లయితే తిథి ఖచ్చితంగా వస్తుంది. ఇది ఒకసారి మనం సరిచూసుకుందాం. ఇక్కడికి ఇరవై మూడున్నర డిగ్రీ ఇది కాన్స్టెంట్.
సార్
అందుకని సూర్యుడు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇట్లా వెళ్తూ ఉంటాడు. సూర్యుడు దీని మీదకి వచ్చేటటువంటి రోజే జీరో డిగ్రీస్ షాడో డే. అది మే నెలలో, ఇక్కడ మే థర్డ్ వస్తుంది, మాకు ఫిఫ్త్ వస్తుంది, ఇంకా ముందున్నారు మీరు. కాబట్టి ఆ రోజు జీరో షాడో డే. అంటే జీరో షాడో డే అంటే ఇప్పుడు ఇప్పుడు పన్నెండు అయింది కరెక్ట్గా. ఇది ఇక్కడ పెట్టినా కానీ నీడ ఉన్నది, కానీ ఈ నీడ ఏమి ఉండదు ఇంకా.
సార్ షాడో లేనిది ఎప్పుడు వస్తుంది సార్?
అదే మే, ఇది మే మే ఫిఫ్త్ ఉండదు.
మే షాడో ఉండదు ఆ రోజు.
అది అందుకే ఇది చూపిస్తాను, షాడో ఉండదు. ఇప్పుడు షాడో ఉంది, రేపు షాడో ఉండదు.
సార్ పన్నెండు మే మనకి ఎన్నో తారీఖు సార్?
మే ఫోర్త్ థర్డ్ రావచ్చు. ఆ జీరో షాడో అదేంటంటే మన మన యొక్క రేఖ మీదకి సూర్యుడు వచ్చినటువంటి రోజు.
సార్
ఒకసారే వస్తాడు సంవత్సరానికి, ఒకసారి వస్తాయి.
సంవత్సరం సార్. ఆ రోజు షాడో రాదు,
ఆ రోజు షాడో ఉండదు, మనిషి నిలబడ్డా కూడా నీడబడదు ఆ పన్నెండు గంటల సమయంలో.
ఏర్పడదు.
ఇప్పుడు పన్నెండు అయినా దీని నీడు ఉంది, ఇటు పక్క ఉన్నది కదా, ఆ నీడు ఉండదు ఇక్కడ.
అవునండి
రేపు జీరో షాడో డే రోజు ఇది పెట్టినా కూడా ఇటు పక్క నీడ రాదేమి.
సార్.
ఇప్పుడు పన్నెండు గంటలకి ఇంత నీడ వచ్చింది, రేపు ఇదేది ఉండదు.
అవును సార్.
అంటే పంచాంగ గణితం వీటి వల్లే తప్పులు రా జరగటం వల్ల పండగలు నాకు ఇవాళ వచ్చింది, నాకు ఆయనకేం రేపు వచ్చిందని చెప్పటం, రెండు రోజులు అవడం ఇదే కారణం.
రెండు రోజులు అవడం కన్ఫ్యూజ్.
ఇదే దీన్ని ఎవరు దీన్ని వేద చేయటం అంటారు, ఇట్లా చేసేదాన్ని. ఈ వేద ఎవరు చేయకపోవటం వల్ల ఇలాంటి పరిస్థితి మనకు నెలకొంది. ఇది మెయిన్. కాబట్టి ఇప్పుడు మనం అది కనుక చేసుకుంటే మనం అన్ని విషువత్తులు చూద్దాం. వసంత విషువత్తు రేపు మార్చి ఇరవై ఒకటి, మే మూడు నాలుగు తారీఖుల్లో జీరో షాడో డే, సెప్టెంబర్ ఇరవై రెండు కూడా శరద్ విషువత్తు, అది కూడా అంతే.
అదేంటి సార్ అది?
ఆ రోజు కూడా మనకి ఇలానే వస్తుంది. అంటే ఇది ఇటువైపు నీడ వచ్చింది, ఇప్పుడు రేపు ఇటు సైడ్ నీడ వస్తుంది.
అటువైపు వస్తారు.
ఈ సూర్యుడు ఉత్తరం వైపు ఉంటాడు, నీడ దక్షిణం వైపు పడుతుంది.
అది కూడా మనం ప్రజలకు చూపిద్దాం సార్.
చూద్దాం అది అది మనం సెప్టెంబర్ సెప్టెంబర్కి అది అది ఈ రెండు చూద్దాం.
సెప్టెంబర్
ఇవి చాలా విశేషమైనటువంటిది, ప్రాచుర్యంలోకి వెళ్ళవలసినటువంటిది, తీసుకెళ్ళవలసినటువంటిది కూడా అంత విశేషమైనటువంటి ఇదనమాట. ఇది ఇది పెట్టడానికి గల కారణము మనం ఇక్కడికి లెక్కేయాలి.
సార్. అవును సార్.
రెండోది, దీంట్లో ఈ చూసే విధానంలో చాలా విశేషాలు ఉన్నాయి. ఏంటి విశేషాలంటే, తెలియక కొంతమంది గుండ్రటి పుల్ల పెడుతున్నారు ఇక్కడ, దీని బదులు కొంతమంది రోలకర్ర పెడుతున్నారు. రో రోలకర్ర ఇవన్నీ ఏ పెట్టినా గుండ్రంగా వచ్చేస్తాయి. ఇప్పుడు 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 నీడ నేను కొలవాలి ఇక్కడికి, నేను ఎక్కడి నుంచి కొలవాలి?
అవును సార్.
ఇది సెంటర్ అన్నాను.
సార్
ఇప్పుడు ఇది ఈ నీడ సెంటర్కి వచ్చిందని గ్యారంటీ లేదు. అప్పుడు దానికి ఏం చేయాలి? ఇలా తీసుకోవాలన్నప్పుడు ఇది ఇది ఖచ్చితంగా రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెంటిలు ఎంత కొలవాలి, ఈ అడ్డం కొలుచుకోవాలి నేను ఇప్పుడు ఇక్కడ ఈ నీడని. ఇది పెద్ద శ్రమ. తర్వాత దీంట్లో సగం చేసుకొని నేను చూసుకోవాలి ఇక్కడ పెట్టుకొని ఇది వచ్చిందా రాలేదా అని. అందుకు ఇది పుల్ల వేయటం వల్ల యాక్యురసీ వస్తుంది. రెండోది ప్రత్యాయ. ప్రత్యాయ అంటే మీకు దీంట్లో ప్రత్యాయ కనబడుతుందా? కనబడుతుంది. ఇదిగో ఇది ప్రత్యాయ అంటే నీడను ఆనుకొని కొద్దిగా ఎడ్జీలో ఉంటుంది, దాన్ని ప్రత్యాయ అంటాం. దాన్ని ఎలా కొలుస్తాం? దాన్ని కూడా తీసుకోవాలి, అప్పుడే ఖచ్చితత్వమైనటువంటి ఇది వస్తుంది. అది కూడా తీసుకోవాలి. అది అందుకని ఇది మామూలు ఇంతవరకే, కానీ ఈ ప్రత్యాయని కూడా తీసుకోవాలి. అందుకని ఈ ప్రత్యాయలు ఈసారి ఇంకా క్యూట్గా ఉంది, కొంచెం ఇంకొద్దిగా ఇది కావాలి. ఇది కరెక్ట్గా నీట్గా ఉంటే కనుక ప్రత్యాయ కూడా పడదు, ప్రత్యాయ కూడా లేకుండా ఉంటుంది. జనరల్గా అయితే రోల కర్రలు కానీ డబ్బాలు పెట్టి చూస్తే కానీ, అంటే నేను యూట్యూబుల్లో అన్నీ అవే చూస్తున్నా, ఎవరు పెట్టినా డబ్బాలు పెడుతున్నారు, అట్లాంటి గుండ్ర టీ పెడుతున్నారు, వీటి వల్ల ప్రయోజనం లేదు. గుండ్ర టీ పెడితే ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికల్లా గుండ్ర గుండ్రంగా కనబడుతుంది. ఇది ఇది పలకలు ఉంటేనే దీనికి సరిపోతుంది. అందుకని దీన్ని సపరేట్గా స్కేల్ వేసుకొని సపరేట్గా తీసుకోవాలి. దాన్ని బట్టి ఇప్పుడు ఇప్పుడు తిదేం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే దీన్ని బట్టి తీసుకుంటే ఇప్పుడు ఈ డిగ్రీలు ఈ కొలతను బట్టి మనం క్యాలిక్యులేషన్ చేసి రూట్ ఆఫ్ రూట్ కట్ చేసిన తర్వాత సైన్ కాస్ వేసుకున్న తర్వాత జ ఇవన్నీ కోటి జ నత జ నతాంశ ఇవన్నీ కనుక్కున్న తర్వాత స్ఫుటం వస్తుంది రవిది. రవి అప్పుడు ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడో తెలుస్తుంది భూమికి. మనకి ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడు, నూట ఎనభై డిగ్రీలు ఉన్నాడు, లేదా రెండు వందల డిగ్రీలు, రెండు వందల డిగ్రీలు అంటే రాశి ముప్పై డిగ్రీలు, మూడు వందల అరవై డిగ్రీలు కాబట్టి మూడు వందల అరవైలో రెండు వందల ఇరవై డిగ్రీలు ఉన్నారంటే రెండు వందల ఇరవై డిగ్రీ అనేటటువంటిది ఏ రాశి అంటే మూడు వందల ఇరవై నాలుగు, ఎందుకు తొమ్మిదవ రాశిలో ఉన్నాడు ఇప్పుడు. అంటే తొమ్మిదవ రాశి అంటే ఉదాహరణకి మేము మకర రాశి, మకర రాశిలో సూర్యుడు ఉన్నాడు.
ఎంత జరిగాడు? మూడు వందల ఇరవై నాలుగు అంటే నలభై రెండు నలభై వరకు ఒక రాశి, రెండు డెబ్బై కదా చెప్పుకుంది ముప్పై అంటే ఇంకా ఇవాళ రేపో పక్క రాశికి వెళ్ళిపోబోతున్నాడు. రెండు డెబ్బై తర్వాత పదో రాశి అవుతుంది. అట్లా ఈ రాశిలోకి ఉన్నాడు అని ఇది ఖచ్చితం. సిస్టంలో మనం ఫీడ్ చేసేవి తప్పులు ఫీడ్ చేసినా ఏది చేసినా తెలిసి తిరిగి ఏది చేసినా కానీ అవి జాతకాలు కొంతమంది చెప్పిన ఫెయిల్యూర్ అవ్వడానికి కారణాలు అది కూడా ఒక పార్ట్. ప్రత్యక్షానికి ఇంకా ప్రామాణిక గ్రంథంతో కూడా పని లేదు. అందుకే చెప్పింది ప్రత్యక్షంగా కనబడేటానికి మనకి ప్రత్యక్షానికి ప్రామాణికాలు ఎప్పుడూ కూడా అవసరం లేదు.
విన్నారు కదా, ఈ పలభా యంత్రం ద్వారా సూర్యుడి యొక్క గమనాన్ని మనం ఖచ్చితంగా చూడొచ్చు అంటున్నారు గురువుగారు. అలాగనే పంచాంగ గణితం ఏదైతే ఉందో ఆ సూర్యుడి యొక్క గమన ఖచ్చితత్వం మనకి తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఏ ఏ తిథి ఉంది, ఈ టైంలో ఏ రాశిలో ఉన్నాడు సూర్యుడు, ఇలాంటి విషయాలన్నీ దీని ద్వారా మనం క్లియర్గా తెలుసుకుంటాం. కాబట్టి పంచాంగం చెప్పటం కానీ లేదా ఏదైనా జాతకాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలన్నా ఒక ఖచ్చితమైన లెక్క కోసం అయితే దీన్ని మనం వాడు వాడొచ్చు. దీని ద్వారా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్లయితే ఏదైనా పండగ వచ్చిందనుకోండి, రెండు రోజులు, ఒకరోజు మధ్యాహ్నం ఉంటుంది, ఒకరోజు పొద్దున ఉంటుంది, ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం కదా. సో అలాంటివి కూడా ఏం లేకుండా తిథులు అనేది సూర్యుడు ఏ రాశిలో ఉన్నాడు, ఏ ఏ అంశలో ఏ ఏ డిగ్రీలో ఉన్నాడు అనేది మనం క్లియర్గా తెలుసుకొని ఈరోజు ఈ పండుగ చేసుకోవచ్చు అని అయితే కాస్త క్లియర్గా మనం చెప్పడానికైతే ఈ పలభ యంత్రం అనేది ఉపయోగపడుతుంది అని అయితే గురువుగారు చెప్తున్నారు. సో ఇది గణిత పంచాంగ గణితంలో ఈ పలభ యంత్రం యొక్క ప్రాముఖ్యత అత్యంత విశిష్టమైన ప్రాముఖ్యత ఉందని చెప్తున్నారు. సూర్యుడిని మనం మనం ప్రతిదానికి సూర్యుడినే ముఖ్యంగా చూస్తూ ఉంటాం కాబట్టి ఆయన గమనాన్ని యాక్యురస్గా వీలైనంత ఖచ్చితత్వంతో చూపిస్తుంది కాబట్టి దీని ద్వారా మనం చాలా ఈజీగా పంచాంగ గణితాన్ని కానీ జాతకాన్ని కానీ ఏ తిథుల్ని కానీ నిర్ణయించడానికి చాలా ఉపయోగపడుతుందని అయితే మన గురువుగారు చెప్తున్నారు. ఇది ఈ పలభ యంత్రం యొక్క ప్రాముఖ్యత.